Hi hello welcome back to our YouTube channel. ఈ రోజు వచ్చి నేను Mamaearth ప్రొడక్ట్స్ అన్బాక్సింగ్ చేయబోతున్నాను అనమాట. ఎవరైతే Mamaearth ప్రొడక్ట్స్ యూస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ అవుతుంది. అందరికీ కామన్ డౌట్ ఏంటి అంటే Mamaearth ప్రొడక్ట్స్ మనం order చేసినప్పుడు యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే ఎక్కువ discount వస్తుందా, లేదు అంటే రిమైనింగ్ యాప్స్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్ అట్లా చేసుకుంటే ఎక్కువ ఆఫర్ వస్తుందా అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. చాలా వరకు Mamaearth ప్రొడక్ట్స్ అనేవి మనం యాప్లోనే తీసుకోవడమే బెటర్. మనం యాప్ని నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నట్టయితే ఆఫర్స్ వచ్చినప్పుడు మనకు వెంటనే మెసేజ్ వస్తుంది. సో దాన్ని బట్టి మనం order చేసుకోవచ్చు. సో అలా order చేసుకున్నప్పుడు కూడా కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉన్నాయి. అవి మనము ఫాలో అయినట్టయితే మనకి చాలా వరకు discount అనేది వస్తుంది. సో అది ఎలా అనేది మీకు వీడియోలో చెప్తాను. ఫస్ట్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేసేద్దాం. యాక్చువల్లీ నేను ఏమేమి ప్రొడక్ట్స్ తీసుకున్నాను అనేది ఫస్ట్ చూపిస్తాను. ఆ తర్వాత నేను ఎంత discount ఎలా టిప్స్ ఫాలో అయ్యి తీసుకున్నాను, discount అనేది వచ్చింది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ వచ్చి అన్బాక్సింగ్, ఫస్ట్ బాక్స్ వచ్చి నేను సోప్స్ అనేది order చేశాను మా పిల్లలవి. నేను ఎప్పుడైనా ఆఫర్ ఉన్నప్పుడు 50% 35% లేదంటే ఇప్పుడు present buy 3 buy 2 get 3 offer, అలా ఆఫర్ ఉన్నప్పుడే నేను ఎక్కువ సోప్స్ తీసుకుంటాను. మ్యాక్సిమం 6 మంత్స్ అలా వచ్చేలాగా ఇద్దరికి అవే యూస్ చేస్తాను. సోప్స్ అనేవి పాడవవు కాబట్టి మనకి ఎట్లాగైనా మనీ ఖర్చు పెట్టాలి సోప్స్ కానీ వాటికని. సో అలా ఆఫర్గా ఉన్నప్పుడే తీసుకోవడం మన మనీ సేవింగ్లో ఒక పాయింట్ అనమాట. సో చూసారు కదా, ఈచ్ బాక్స్లో 2 ఉంటాయి. సో నేను అట్లాగా 2 బాక్స్ కొంటే ఒక ఫ్రీ, అలాగా 6 అయితే వచ్చాయి నాకు 4 పర్చేస్ చేస్తే. అండ్ నెక్స్ట్ బాక్స్లో వచ్చి ఇవి నా కోసం. సో కొత్తగా ట్రై చేద్దామని చెప్పి సోప్స్ అయితే order చేశాను. ఇప్పుడు వచ్చి నేను Mamaearthలో సోప్స్ అనేది యూజ్ చేయలేదు. సో నాకైతే బాగా నచ్చింది ముల్తానా మట్టి. యాక్చువల్లీ ఎలాగో ఫేస్కి అట్లా అప్లై చేస్తూ ఉంటాం కదా అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి ప్యాక్ ఆఫ్ 4 ఇది. సో ఇదైతే order చేశాను. అండ్ సెకండ్ వచ్చి ఫేస్ వాష్ని మీకు ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది, నేను vitamin C Mamaearth face wash use చేస్తాను. బట్ అది ఇప్పుడు అయిపోయింది. సెకండ్ ఇప్పుడు వచ్చి నాకు లైట్గా పింపుల్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి, అందుకే ఫార్మింగ్లో Tea Tree face wash అయితే స్టార్ట్ చేశాను. అండ్ థర్డ్ వచ్చి ఐటమ్ ఇది మా పిల్లల కోసం హెయిర్ గ్రోత్కి ఆయిల్ నేను order చేసుకునేవి. ఇప్పుడు నేను ఎట్లా discount పొందాను అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూసండి. ఫస్ట్ వచ్చి మనము యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి Mamaearth. So దానికోసం మనము ప్లే స్టోర్లోకి వెళ్ళి MAMAEARTH Mamaearth అని టైప్ చేస్తే మనకి అక్కడ ఆ లోగోతో యాప్ అనేది కనిపిస్తుంటుంది. అది నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉంది కాబట్టి ఓపెన్లోకి వెళ్ళిపోయాను. మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసి యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ షాపింగ్లో మనకి చాలా ప్రొడక్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఏమైతే కొనాలనుకుంటున్నామో అవి సేమ్ కాస్ట్లో ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి సేమ్ కాస్ట్లో అనేవి ఇప్పుడు మీకు చెప్తాను క్లియర్గా. చూడండి, ఇక్కడ కార్డులోకి వెళ్ళిపోతే ఇక్కడ అవైలబుల్ ఆఫర్స్ అని మనకి 4 ఆఫర్స్ అయితే ఉన్నాయి present. Buy 3 pay for 2 అనేది ఇది ప్రెజెంట్ ఆఫర్. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ 2 ఐటమ్స్ ఏమో 374 మీద, ఒకటేమో 199. ఈ ఆఫర్ వచ్చి మనము ఏదైనా 3 ప్రొడక్ట్స్ కొంటే ఒక ప్రొడక్ట్ ఫ్రీగా ఇస్తాడు కదా. సో ఇక్కడ తక్కువ ఉన్న అమౌంట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. సో అదే మన సేమ్ కాస్ట్లో ఉన్న 3 ప్రొడక్ట్స్ తీసుకుంటే మనకి discount అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ సోప్స్ అనేది పెంచాను. పెంచిన వల్ల నాకు discount అనేది పెరిగింది, 412లోకి వచ్చింది, నాకు 199. సో ఇట్లాగా లాజికల్గా ఆలోచించుకుని మనం సేమ్ కాస్ట్లో ఉన్న ప్రొడక్ట్స్ అనేవి మనం సెలెక్ట్ చేసుకుని మనం అప్లై చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ discount అనేది వస్తుంది. ఇందాక 199తో అప్లై చేసుకుని నేను చేసుకున్న 899 వస్తుంది. ఎలాగో మనం కంటిన్యూగా యూస్ చేసే ప్రొడక్ట్సే కాబట్టి ఇలా ఎక్కువ తీసుకున్నా మనకి discount అనేది ఎక్కువ వస్తుంది. I hope మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైతే Mamaearth products use చేస్తున్నారో ప్లీజ్ మీకు యూజ్ అయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.